హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఇక్కడ నేను బ్లౌజ్కి కాలర్ ఎలా వేయాలో చూపిస్తున్నాను. అయితే మనం ఏదైతే బ్లౌజ్ తీసుకున్నామో ఆ బ్లౌజ్ యొక్క షోల్డర్స్ జాయింట్ చేసుకోవాలి. షోల్డర్ జాయింట్ చేసుకున్న తర్వాత నెక్ రౌండ్ అనేది ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకొని మనం ఏదైతే కాలర్ షేప్ కట్ చేసుకోవాలనుకుంటున్నామో అదే కాలర్ షేప్ని మార్క్ చేసుకొని క్యాన్వాస్ని కట్ చేసుకోవాలి. కాలర్ క్యాన్వాస్ని తీసుకొని ఏ క్లాత్ అయితే కాలర్కి యూజ్ చేయాలనుకుంటున్నామో ఆ క్లాత్ తీసుకుని దానిపైన కట్ చేసిన నెక్ పీస్ని ఉంచి కాలర్ పీస్ని ఉంచి ఐరన్ చేసుకోవాలి. డౌన్ సైడ్ గమ్ పెట్టుకొని ఫోల్డింగ్ చేసుకోవాలి. అలా ఫోల్డింగ్ చేసుకోవడం వల్ల మనం మిషన్ మీద స్టిచ్ చేసేటప్పుడు ఇబ్బంది అనేది ఉండకుండా ఉంటుంది. నెక్స్ట్ మనం బ్యాక్ సైడ్ ఏదైతే క్లాత్ యూజ్ చేస్తున్నామో అది కూడా సెట్ చేసుకొని మనం కొద్దిగా గమ్ పెట్టుకొని స్టిక్ చేయడం వల్ల మనం మిషన్ మీద కుట్టేటప్పుడు అటు ఇటు కదలకుండా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ఎంతైతే మనం కుట్టు మందం కుట్టాలనుకుంటామో అంత మందం ఉంచి కట్ చేసుకోవాలి డౌన్ సైడ్ క్లాత్ని. అదేవిధంగా మనం పైన స్టిచ్ చేసుకున్నప్పుడు ఈ ఇట్లా కచ్చికలు పెట్టుకోవడం వల్ల క్లాత్ అనేది రౌండ్గా తిరగడానికి వీలుగా ఉంటుంది. బ్యాక్ నుంచి బ్యాక్ పీస్ నెక్ కాలర్ back పీస్ని ఉంచి స్టిచ్ చేసుకోవాలి. తర్వాత పైనుంచి కాలర్ మెయిన్ పీస్ ఉంచి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు కాలర్ రెడీ అయిపోయింది. ఒకసారి చెక్.